నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు మన ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల సమరంలో మన సూళ్లూరుపేట నియోజకవర్గ వైఎస్ఆర్సిపి పార్టీ అభ్యర్థి, మనందరికీ ఆప్తుడు, అందరికి విద్యావంతుడు, అభివృద్ధి ప్రదాత, మనందరికీ ఆరాధ్యమైనటువంటి కిలివేటి సంజీవయ్య అన్నగారిని అత్యధిక మెజారిటీతో మన ఫ్యాన్ గుర్తుపై మీ అమూల్యమైన ఓ- ఓటుని వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించమని అందరినీ ప్రార్థిస్తున్నాం. మూడోసారి మనం అందిస్తే ఆయన చేసిన అభివృద్ధికి తోడు ఇంకా అభివృద్ధి చేసే విధంగా అవకాశం చేస్తారు. ఆయన అందరికీ వివాదరహితుడు, మనందరికీ స్నేహశీలి, మనందరి మనిషి ఆయన. అదేవిధంగా జగన్ గారి పథకాలు, రైతు భరోసా, ఆసరా, కాపు నేస్తం, మన అమ్మ ఒడి, వైద్య సదుపాయాలు, ఆ, స్కూల్ విప్లవాలు, ఇన్ని పథకాల ద్వారా మనందరి పేద ప్రజలకి ఆశాజ్యోతిమైనటువంటి జగనన్ని మళ్ళీ గెలిపించి మన ఆంధ్రప్రదేశ్కి జగనన్న, సూళ్లూరుపేటకి సంజీవన్న, ఏపీ అంటే వైఎస్ఆర్సిపి. సో మీ అందరూ కష్టపడి కష్టపడి మా మనతో కలిసి అమూల్యమైన మీ యొక్క ఓటును మన ఫ్యాన్ గుర్తుపై వేసి నూట డెబ్బై సీట్లు మన జగనన్నకి ఇచ్చి ఈసారి దేశంలోనే అత్యధిక మెజార్టీ వచ్చే విధంగా చేయాలని కోరుకుంటున్నాము. సో అందరం కలిసికట్టుగా చేద్దాం, ఫ్యాన్ గుర్తుపై ఓటు వేద్దాం, వైఎస్ఆర్సీపీకి విజయాన్ని చేకూరుద్దాం. మీ పగడాల శివప్రదీప్, నాయుడుపేట, సూళ్లూరుపేట వైఎస్ఆర్సీపీ. అందరికీ.